హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి నాటుకోడి కూర చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు. కుక్కర్లో చేస్తానండి, సింపుల్గా అయిపోద్ది, క్విక్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇక్కడ నేను కేజీ నాటుకోడి తీసుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాలి. ఇక్కడ ఆయిల్ వేడయిందండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, ఇవి ఇప్పుడు కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు. సింపుల్గా చేసుకోవచ్చండి, అదే టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు ఇలా మగ్గుతున్నాయి కదండి, ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా క్లీన్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. ఇప్పుడు చికెన్ వేసుకున్నాం కదండి, శుభ్రంగా కలుపుకుందాం, ఆయిల్ బాగా పట్టేలాగా.
ఇందులోకి ఉప్పు, పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడగా సాల్టు, అలాగే పసుపు. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ వచ్చినంత వరకు బాగా కలిపి మూత పెట్టిందండి. మూత పెడితే చికెన్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని వాటర్ అంతా వచ్చే వరకు ఇంక పెట్టుకుందాం. ఇలా రబ్బర్ పెట్టకంట ఇలాగ తిరగేసి మూత పెట్టుకొని మగ్గించుకుందామండి చికెన్లో నుంచి వాటర్ వచ్చినంత వరకు. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చికెన్లో నుంచి చూడండి ఎలా వాటర్ రిలీజ్ అయిందో. ఇప్పుడు ఈ వాటర్ కొద్దిగా ఇంకిందాక ఉంచుకొని ఇదిగోండి, వాటర్ అంతా కొద్దిగా ఇంకింది కదండి. ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీ వేసుకుందాం. మనకి గ్రేవీ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇది కూడా కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల దాకా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటా మగ్గిన దాకా ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకు టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి కారం, ధనియాల పొడి ఇవి వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి 2 స్పూన్ల దాకా కారం, ఒక స్పూను పెద్ద స్పూను ధనియాల పొడి, ఒక స్పూను చికెన్ మసాలా. ఇప్పుడు ఇవి బాగా కలుపుకోవాలండి. మసాలాలు ముక్కకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా ముక్కకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు ఇలా మసాలాలు పట్టేలాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక నిమిషం పాటు మసాలాలన్నీ పట్టేలాగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇలా ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 5-6 విజిల్స్ వచ్చిన దాకా పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా ముక్క ఉడికిపోద్దండి, కూర రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఉడికించుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దామండి. విజిల్స్ అయితే అయిపోయి ఇగోండి మనకి కూర ఇలా. నాకైతే ఇంత గ్రేవీ అవసరం లేదండి, అందుకే నేను మళ్ళీ ఉడికించుకుంటున్నాను. ఇందులోకి వచ్చేసి ఒక అర స్పూన్ దాకా గరం మసాలా, అలాగే కొత్తిమీర, మరొక 2 నిమిషాల దాకా ఇలా ఉడికించుకుంటే దగ్గరగా అవుతుందండి. నాకైతే ఉప్పు కారం అన్నీ సరిపోయేవండి. కొంచెం దగ్గర పెడితే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం. ఇదిగోండి మనకి నాటుకోడి కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి వీడియో కనుక నచ్చినట్టుగా అయితే. బాయ్ అండి, బాయ్.